నీ కన్నుల ముందు నేనున్నా నన్నెప్పుడు చూడనట్లు, నేనెవరో తెలియనట్లు, నాతో నీకు అసలు పరిచయమే లేనట్లు నటిస్తూ నవ్వుతూ ఆనందంగా ఉన్నావు నువ్వు. కానీ నేను నిన్ను మర్చిపోలేకపోతున్నాను, నీ పరిచయాన్ని మర్చిపోలేకపోతున్నాను, నీ జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నాను, అన్నిటికీ మించి నువ్వు చేసిన మోసాన్ని మర్చిపోలేకపోతున్నాను. ప్రతిరోజు నీ ఆలోచనలోనే బ్రతికేస్తున్నాను. నిన్ను చూడాలి అని పరితపిస్తున్నాను, నీతో మాట్లాడాలి అని ఆశపడుతున్నాను. నువ్వు నాకు చేసిన మోసం కలిగించే బాధ కంటే ఇప్పుడు నువ్వు నా పట్ల ప్రవర్తిస్తున్న తీరు నన్ను మరింత ఎక్కువగా బాధ పెడుతోంది. విడిచి ఉండలేనంతగా ప్రేమను చూపించి ప్రాణం పోయినా పట్టించుకోనంత దూరం అయిపోయావు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.